Hi friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఫిబ్రవరి నెలలో ఏవైతే పథకాలు అమలు చేయాలో ఈ పథకాలన్నీ మనకు టోటల్గా మార్చి నెలలో పోస్ట్ పోన్ చేసేసారండి. అయితే మార్చి నెలలో మనకు ఏ తేదీన మనకు ఈ పథకాలు అమలు చేయబోతున్నారో కూడా క్లారిటీగా డేట్స్తో సహా అయితే ఇచ్చారు. ఏ పథకానికి సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారు, ఎక్కడి నుండి విడుదల చేస్తారు కూడా క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నెలలో మనకు అమలు అమలు కాబోయే పథకాలకు సంబంధించి తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఇన్ఫర్మేషన్ అయితే ప్రతి ఒక్కటి తెలియజేస్తుంటాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మార్చి ఒకటో తారీఖున మనకు పెన్షన్ల పంపిణీ అయితే చేపడతారండి. పెన్షన్ల పంపిణీ యాక్చువల్గా చేస్తూనే ఉంటారు కదా ప్రతి నెల ఒకటో తేదీన అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. అయితే పెన్షన్ల పంపిణీ చేస్తారు కానీ కొన్ని ప్లేస్లో ఐదు వేల రూపాయలు పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. ఎవరికి చేస్తారు దానికి తెలియజేస్తాను. మన యొక్క అమరావతి రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు పెన్షన్ అనేది రెండు వేల ఐదు వందల రూపాయలు, రెండు వేల రెండు వందలు ఆ విధంగా కేటగిరీలుగా అయితే ఇస్తున్నారు. అయితే అదే పెన్షన్ను ఐదు వేల రూపాయలుగా అయితే చేసి వాళ్ళకు అందించాలి అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే అధికారులకు అయితే చెప్పారు. అయితే ఆ పెన్షనే మనకు మార్చి ఒకటో తేదీన మనకు వీళ్లకు ఐదు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. అలాగే మనకు రేషన్ పంపిణీ కూడా మనకు మార్చి ఒకటో తేదీన అయితే చేస్తున్నారు. ఇది కూడా ఆల్రెడీ చేస్తారు కదా అని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. అయితే మనకు లాస్ట్ మంత్ చేసిన రేషన్ వేరు, ఈ మంత్ చేయబోయే రేషన్ వేరు. అయితే మనకు మార్చి ఒకటో తారీఖున మనకు యాడ్ చేశారండి రాగి పిండి. కొత్తగా రాగి పిండిని కూడా అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఒకవేళ మీకు రాగి పిండి కావాలంటే కనుక మీ యొక్క రేషన్ను తగ్గించుకొని మీరు రాగి పిండి పదకొండు రూపాయలకే కొనుక్కునే అవకాశాన్ని కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఇచ్చారండి. అలాగే మనకు మార్చి ఒకటిన మనకేంటంటే ఒక పథకం విద్యా దీవెన పథకాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారండి. ఈ పథకానికి సంబంధించి మనకు కృష్ణా జిల్లా నుండి ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నారండి. ఈ మార్చి ఒకటో తేదీన విద్యా దీవెన పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి డైరెక్ట్గా విద్యార్థులకు సంబంధించిన తల్లుల ఖాతాలో పడతాయి. అసలు ఈ విద్యా దీవెన పథకం ఏంటి, దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు ఎవరైతే కాలేజీల్లో ఫీజు అనేది చెల్లించి ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక విద్యార్థి ఎనభై వేల రూపాయలు ఫీజు చెల్లించారనుకోండి వన్ ఇయర్కి. సో ఆ ఫీజు అనేది నాలుగు సార్లు మన యొక్క ఖాతాల్లో వేస్తారు. అంటే దాన్నే ఫీజు రింబర్స్మెంట్ అంటారు. ఈ ఫీజు రింబర్స్మెంట్ వేసే దా దాన్నే మనకు విద్యా దీవెన పథకం అనేది విద్యా దీవెన పథకం ద్వారా వేస్తారు. అయితే ఎనభై వేలు చెల్లిస్తే కనుక మనకు విడతకు వచ్చేసి ఇరవై వేల రూపాయలు. ఈ ఇరవై వేలే మనకు నాలుగు సార్లు పడితే మన యొక్క ఫీజు ఎనభై వేలు మనకు పడినట్టుగా అర్థం. అయితే కొంతమంది విద్యార్థులు లక్ష రూపాయలు చెల్లించుంటారు, ఒకటిన్నర లక్ష చెల్లించుంటారు. సో కాలేజీ బట్టి ఫీజు అయితే ఉంటుంది. అయితే ఆ ఎంత ఫీజు చెల్లించి ఉంటారో దాన్ని బై ఫోర్ యాడ్ చేస్తే కనుక మనకు విడతకు ఎంత వస్తుందో తెలుస్తుంది. సో మనకు ఈ అమౌంట్ అనేది మనకు మార్చి ఒకటో తారీఖున విద్యార్థులకు సంబంధించినటువంటి అమౌంట్ విద్యార్థుల తల్లుల ఖాతాలో అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఈ అమౌంట్ డ్వాక్రా మహిళల ఖాతాలో కూడా జమ చేస్తారు. డ్వాక్రా మహిళల పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించినటువంటి అమౌంట్ సో వాళ్ళ డ్వాక్రా మహిళల ఖాతాలో జమ అవుతాయి. అలాగే మనకు మార్చి ఐదో తేదీన ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రైతులకు ముఖ్యంగా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేవి రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఈ అమౌంట్ అనేది అన్నమయ్య జిల్లా నుండి సీఎం జగన్ గారు అయితే జమ చేయబోతున్నారండి. అయితే రైతులు ఎవరైతే సబ్సిడీకి సంబంధించి రుణాలు తీసుకుని ఉంటారో ఆ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించినటువంటి డబ్బులు సో రైతుల ఖాతాల్లో జమ అవుతాయి. ఇది మనకు మార్చి ఐదో తేదీన అన్నమయ్య జిల్లా నుండి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే లాంచ్ చేసి రైతుల ఖాతాల్లో అయితే వేస్తారు. అలాగే మార్చి ఏడో తేదీన మహిళలు వెయిట్ చేస్తున్నటువంటి పథకం అండి ఇది వైఎస్ఆర్ చేయూత పథకం అండి. ఈ పథకానికి చాలాసార్లు ప్రభుత్వం డేట్స్ అనేది మనకు పోస్ట్ పోన్ చేసుకుంటూ వచ్చింది. ఫిబ్రవరి నుండి ఆరో తేదీని, పన్నెండో తేదీని, పదిహేడో తేదీని, ఇరవై ఆరో తేదీని ఈ విధంగా పలుమార్లు పోస్ట్ చేసు పోస్ట్ పోన్ చేసుకుంటూ రావడంతో చాలామంది మహిళలు హోప్స్ అయితే ఉన్నాయి. అంటే వేస్తారా లేదా, వెయ్యొచ్చు అని చెప్పేసి కొంతమంది మహిళలు హోప్స్తో అయితే ఉన్నారు. కొంతమంది హోప్స్ అయితే హోప్ లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు డేట్ అనేది పోస్ట్ పోన్ చేశారు కదా, ఇక ఏం వేస్తారు, సో మనకు ఎలక్షన్ కోడ్ వచ్చేస్తుంది, ఇంకా ఏం వేస్తారని చెప్పేసి చాలామంది మహిళలు ఒక భావన అనేది ఉంది. అయితే ఈ భావనకు సంబంధించి ప్రభుత్వం బ్రేక్ అయితే వేశారు. మనకు మార్చి ఏడో తారీఖున ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి అనకాపల్లి జిల్లా నుండి మనకైతే విడుదల చేయబోతున్నారండి. అయితే మనకు ఈ అమౌ ఈ చేయూత పథకాన్ని మనకు కుప్పం నుండి విడుదల చేయాలని చెప్పేసి మనకు అక్కడ డేట్ అనేది ఫిక్స్ చేశారు. బట్ ఏంటంటే ప్లేస్తో సహా డేట్ను కూడా మార్చేశారు. అయితే మనకు అనకాపల్లి జిల్లాలో ఈ చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ చేయూతకు సంబంధించిన డబ్బులు అనేది ఎవరెవరికి వేస్తారు, ఎవరికి వస్తాయి, ఏ కులాల వారికి వస్తాయి, సో దానికి సంబంధించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండి అప్లై చేసుకుని ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వేస్తారు. అలాగే ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరన్నా ఉన్నా కానీ అలాంటి వాళ్ళు కూడా ఈ డబ్బులు అయితే వేస్తారండి. సో ఈ డబ్బులు అనేవి మనకు ఏడో తేదీన ఖాతాల్లో అయితే వేయడం అయితే జరుగుతుందండి. అయితే నెక్స్ట్ వచ్చేసి మనకు మార్చి పదిన సిద్ధం సభ ఫైనల్. అంటే ఈ సిద్ధం సభలో మనకు ఏమేమి మీటింగ్ ఉంటుందండి, బాపట్లలో ఉంటుంది. అయితే ఈ సిద్ధం సభలో మనకు ఏమేమి చెప్పబోతారు ఏంటని చూసుకున్నట్లయితే వైసీపీ ప్రభుత్వం పథకాలకు సంబంధించి ఎంత ఖర్చు పెట్టారు, అలాగే ఈ ప్రభుత్వం ప్రజలకు సంబంధించి ఏ విధంగా పాలన అనేది పాలించారు ఏంటి, సో మొత్తం డీటెయిల్స్ అనేది చెప్పి సో నెక్స్ట్ ఎలక్షన్స్లో గెలిపించండి అని చెప్పేసి ఈ విధంగా కొంచెం మీటింగ్లో ప్రసంగం అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఈ మీటింగ్ అన్న తర్వాత నెక్స్ట్ మనకు ఎలక్షన్ కోడ్ వస్తుంది. సో ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత మనకి ఏంటంటే ఎలక్షన్కి ముందే మేనిఫెస్టో విడుదల అవుతుంది. మేనిఫెస్టో విడుదలైతే తప్పనిసరిగా మీకు వీడియో అయితే చేసి తెలియజేస్తాను. సో నెక్స్ట్ మనకు ఎలక్షన్ కోడ్ పడుతుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ తర్వాత నెక్స్ట్ మనకి ఎలక్షన్స్ అయితే ఉంటాయండి. సో వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి కానీ మళ్ళీ ఇప్పుడు నేను ఏదైతే పథకాలు చెప్పానో వీటన్నిటికి సంబంధించి మీరు చేసుకోవాల్సింది ఏంటి, మనకు వన్ వీక్ వరకు టైం ఉంది కాబట్టి సో మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మీరు ఏమేమి చేసుకోవాలి ఏంటనేది చెప్తాను. ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు చేసుకోకపోతే కనుక ఇంకా మీకు నెక్స్ట్ అమౌంట్ అనేది రాదు. మళ్ళీ ఆ గవర్నమెంట్ వస్తే రావచ్చు, మళ్ళీ గవర్నమెంట్ వస్తే రావచ్చు, లేదంటే మనకు రాకపోవచ్చు. సో మనం ఏమేమి చేసుకోవాలంటే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చాలామంది బ్యాంక్ అకౌంట్లు సబ్మిట్ చేశారు. సో సబ్మిట్ చేసేసాం కదా అయిపోయిందిలే అని చెప్పేసి చాలామంది అనుకోవచ్చు. అయితే అకౌంట్ యాక్టివేట్లో ఉందా, దాంట్లో బ్యాలెన్స్ ఉందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ అకౌంట్ యాక్టివేట్లో లేనట్లయితే కనుక, అంటే మెయింటైనింగ్ బ్యాలెన్స్ లేకుండా వాళ్ళు మైనస్ చేసుకుంటా కట్ చేసుకుంటూ అకౌంట్ క్లోజ్ చేస్తే కనుక మీకు డబ్బులు అయితే రావు. సో మీరు తప్పనిసరిగా అకౌంట్లో మ్యా బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఎంత బ్యాలెన్స్ ఉంది, యాక్టివేట్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ యాక్టివేట్లో లేకపోతే డైరెక్ట్గా బ్యాంకుకు వెళ్ళండి, అక్కడ ఎంప్లాయ్ ఉంటారు, ఏ విధంగా యాక్టివేట్ చేయాలి, ఎంత వేయాలనేది వాళ్ళు డీటెయిల్స్ చెప్తారు. సో దాన్ని బట్టి వేయండి. అలాగే నెక్స్ట్ మీ యొక్క అకౌంట్కి ఆధార్ అనేది లింకప్ చేసుకున్నారా లేదా అని చెక్ చేసుకోండి. చాలామంది ఆధార్ లింకప్ చేసుకోలేదు, విలేజెస్లో అయితే అసలు ఆధారే లింకప్ చేసుకోలేదు. సో మీరు తప్పనిసరిగా ఆధార్ అనేది లింకప్ చేసుకోండి. అలాగే థర్డ్ వన్ చూసుకున్నట్లయితే మీ యొక్క అకౌంట్కి మీరు ప్రజెంట్ ఏ మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారో ఆ మొబైల్ నెంబర్ యూస్ చేస్తున్నారా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఒకవేళ యూ మీరు లింకప్ చేసుకోకపోతే మీరు తప్పనిసరిగా సేమ్ టు సేమ్ బ్యాంకులకు వెళ్ళి చేసుకోవచ్చు. అలాగే మనకు లాస్ట్ టైం ఈ రూల్ లేదండి, అంటే గత సంవత్సరం మనకు ఈ రూల్ పెట్టలేదు. ఇప్పుడు ప్రజెంట్ ఇయర్ ఎన్పిసిఐ, చాలామందికి ఎన్పిసిఐ అంటే తెలియనే తెలియదు. సో ఎన్పిసిఐతో లింకప్ చేసుకుంటేనే ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అయితే ఖాతాల్లో పడతాయి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు పలుమార్లు చెప్పడం అయితే జరిగింది. చాలామంది ఎన్పిసిఐతో లింకప్ చేసుకోలేదు. ఒక్కొక్క వ్యక్తికి మూడు నాలుగు బ్యాంకుల్లో అకౌంట్లు ఉంటాయి, కానీ ఒక బ్యాంక్ అకౌంట్కే ఎన్పిసిఐతో లింకప్ అవుతుంది. ఆ ఎన్పిసిఐతో బ్యాంక్ అకౌంట్ లింకప్ అయిందా లేదని చెక్ చేసుకోండి. ఇప్పుడు మీరు చేయూతకు సంబంధించి ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఇచ్చారో అది లింకప్ అయిందా లేదా చెక్ చేసుకోండి. లింకప్ కాలేదంటే డైరెక్ట్గా బ్యాంకు వెళ్ళండి, లింకప్ అయిందా లేదా చెక్ చేసుకొని లింకప్ చేసుకోండి. ఇవన్నీ చేసుకుంటేనే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ మీద కంప్యూటర్ బటన్ అనేది నొక్కగానే మీకు డబ్బులు అయితే పడతాయి. ఒకవేళ మీరు చేసుకోలేదనుకోండి, ఇప్పుడు మీకు డబ్బులు రాలేదనుకోండి, ఇక మీకు డబ్బులు చేయూతకు సంబంధించి రానట్లే. తప్పనిసరిగా ఇవి చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయండి. సో ఇదండి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, తెలియని వాళ్ళకు కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.